లేకపోతే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందో, పవన్ కళ్యాణ్ అధికారంకి వస్తాడో నాకు సంబంధం లేదు. నాకు నా మడకశిరలో పెండింగ్ ఉన్న పనులన్నీ పూర్తి కావాలి. కావాలి అంటే మనవాడు ఎమ్మెల్యే ఉండాలి, ఆలోచన ఉండేవాడు ఉండాలి, ఆ ప్రయత్నం చేసేవాడు ఉండాలి, ఆ రిస్క్ తీసుకునేవాడు ఉండాలి. దానికి సమర్థుడు ఈ వచ్చే ఐదు సంవత్సరాలకు నేను చెప్తున్నా, వచ్చే ఐదు సంవత్సరాలకు నా రాజకీయ వారసుడు ఈ సుధాకర్ అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా మీరందరూ కూడా సుధాకర్ ను గెలిపించండి. మడకశిర తాలూకాలో అందరినీ అడుగుతున్నాను, సుధాకర్ ను గెలిపించండి. సుధాకర్ అనేటువంటి శక్తిని నా చేతికి ఇవ్వండి. మీరు ఏవైతే ప్రజలకు చెప్తా ఉన్నామో అభివృద్ధి మా మంత్రం, అభివృద్ధి మా తంత్రం, అభివృద్ధి కోసమే ఈ పని చేస్తున్నాం, ఈ ఎలక్షన్ చేస్తున్నాం, సాధిస్తాం. ఇది మడకశిర రక్తం, సాధిస్తాం. సాధించడానికి మీ అందరి సహకారం ఎన్నికల్లోనే కాదు, ఐదు సంవత్సరాలు తీసుకుంటాను, పార్టీలకు అతీతంగా తీసుకుంటాను, అవసరమైతే ఇంటింటికి వెళుతాను, తీసుకుంటాం.